కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి Tirumala Laddu ప్రసాదంలో జంతు అవశేషాలు, కొవ్వు కల్తీ జరిగిందని అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దుష్ప్రచారం చేసి కోట్లాది మంది హిందువులైనటువంటి భక్తుల మనోభావాలను దెబ్బతీయడం జరిగింది. ఈరోజు మీరు నియమించినటువంటి సిట్టు ఏదైతే ఉందో, సిట్టు అధికారులు ఈ Tirumala లడ్డూలో ఎలాంటి కొవ్వు అవశేషాలు కల్తీ జరగలేదని, ఎలాంటి జంతు అవశేషాలు లేవని సుప్రీంకోర్టుకి నివేదిక సమర్పించడం జరిగింది. అయ్యా, ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఆ సనాతన వాది జనసేన నాయకుల్ని నేను ఒకటే కోరుతున్నాను. దయచేసి మీరు దేవుడి మీద రాజకీయాలు చేయొద్దు. మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైనా కోపం ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయండి, జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేయండి. కానీ ఎంతోమంది కోట్లాది మంది భక్తులు హిందువులైనటువంటి మనోభావాల్ని గాయపరచవద్దు. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అపకీర్తి తీసుకురావద్దని వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీరు రాజకీయ లబ్ధి కోసం చేసేటువంటి ఆరోపణలు, దుష్ప్రచారం ఏదైతే ఉందో ఆ భగవంతుడే ఈరోజు స్వయంగా ఆ సిట్ అధికారులకి చెప్పడం జరిగిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఏ కొవ్వు జరగలేదని. ఎందుకంటే మీరు రాజకీయం కోసం ఏదేదో అబద్ధాలు చెప్పేసి లబ్ధి పొందాలనుకున్నారు, తిరిగి మీకు అది బెడిసి కొట్టింది. అయినప్పటికీ కూడా ఇప్పటికైనా మీరు చేసిన తప్పుని ఒప్పుకోలేక మళ్ళీ మీరు కప్పిపుచ్చుకోవడం కాడికి మళ్ళీ కూడా ఇప్పుడు కూడా మీరు దుష్ప్రచారాన్ని మొదలుపెట్టి మళ్ళీ ప్రజల్ని నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ ఆరోపణలు ఆపాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ హైందవ ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈ సనాతనవాదిని చెప్పుకున్నటువంటి జనసేన నాయకుడు కానీ, దయచేసి మీరు ఇలాంటి దేవుడికి సంబంధించిన విషయాల్లో లేదా భక్తులకు సంబంధించిన విషయాల్లో మన ఏదైనా ఉంటే మీరు ఇలా దుష్ప్రచారం చేయొద్దని ప్రాధేయపడుతున్నాం. ఎందుకంటే మీరు ఈరోజు చేసినటువంటి ఒక దుష్ప్రచారం వల్ల గత 1.5 సంవత్సర కాలంగా ఎంతోమంది భక్తులు దీనికి రకరకాల అనుమానాలు వచ్చినాయి. భక్తులకి దేవుడి మీద నమ్మకం పోయింది. అదేవిధంగా దేవుడు అంటేనే మనం నమ్మేటువంటి భక్తులు ఒక పక్క బాధపడుతున్నారు. కాబట్టి మీరు దయచేసి ఇప్పుడైనా కానీ ఈ ఆరోపణలు మానుకోవాలని, ఆ భగవంతుడికి మంచి బుద్ధి కలిగించాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి హిందువుల యొక్క మనోభావాల్ని కాపాడని తెలియజేసుకుంటూ, గోవింద ఓం నమో వెంకటేశాయ.
గోవింద.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.